నమస్కారం, నేను మిస్సిఎస్. telangana లో కొత్త ప్రభుత్వము పరిపాలనను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు వంద రోజుల్లో ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించిన కార్యాచరణను ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఇందుకోసం ప్రజాపాలన పేరుతో నిర్వహిస్తున్న ప్రత్యేక కార్యక్రమం అమలు బాధ్యతను జిల్లా కలెక్టర్లకు అప్పగించనుంది. దీనిపై కూలంకషంగా చర్చించేందుకు ఆదివారం ముఖ్యమంత్రి అంటే ఈ రోజే రేవంత్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్లు మరియు ఎస్పీలతో సమావేశం నిర్వహిస్తున్నారు. జిల్లాల అదనపు కలెక్టర్లను కూడా సదస్సుకు ఆహ్వానించారు. ఇప్పటికే ప్రజావాణి కార్యక్రమంతో ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యం ఇస్తుండగా ఈ తరహా కార్యక్రమాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్లేందుకు సదస్సుల ద్వారా నిర్దా దిశానిర్దేశం చేయనున్నారు. ప్రజావాణిని జిల్లా, డివిజన్, మండల స్థాయి, గ్రామ స్థాయిలో పకడ్బందీగా నిర్వహించడానికి చేపట్టాల్సిన కార్యాచరణపై కలెక్టర్ల ద్వారా సమాచారం అనేది ముఖ్యమంత్రి గారు తీసుకోనున్నారు. ఆరు గ్యారంటీల అమలుపై కూడా స్పష్టతంగా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వనున్నారు. గ్రామ స్థాయి, వార్డు స్థాయికి పాలనా యంత్రాంగాన్ని తీసుకువెళ్లి నిరుపేదలు, అట్టడుగు వర్గాల వారికి ప్రభుత్వ ఫలాలు దక్కేలా ప్రజాపాలన నిర్వహించాలని ప్రభుత్వం నిర్దేశించింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరవ తేదీ వరకు ఎనిమిది రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మళ్ళీ తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు గ్రామ సభలు నిర్వహిస్తారు. రెండు పడక గదుల ఇండ్లు అంటే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎన్ని పూర్తయ్యాయి, ఎన్ని పంపిణీ చేశారు, వాటి పరిస్థితి ఏంటి, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇచ్చిన ఇందిరమ్మ గృహాల స్థితిగతులపై సీఎం సమీక్ష నిర్వహించనున్నారు. అలాగే ధరణి పోర్టల్ సమస్యల పరిష్కారాలు, క్షేత్రస్థాయిలో ఇబ్బందులను పరిశీలిస్తారు. రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించిన ఏర్పాట్లను, అర్హుల జాబితాల రూపకల్పన, మార్గదర్శకాలపై కూడా చర్చిస్తారు. ఆసరా పెన్షన్ల మంజూరీకి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో పంపిణీ చేసినవి, పెండింగ్ దరఖాస్తుల ఎన్ని ఉన్నాయి, పరిష్కారం ఏ దశలో ఉందో అని సమీక్షించడం అనేది జరుగుతుంది. గృహలక్ష్మి పథకానికి గతంలో వచ్చిన దరఖాస్తులు, క్షేత్రస్థాయిలో పరిస్థితి, జిల్లాలో పరిశ్రమలు, ఇతర ప్రాజెక్టుల పురోగతిపై చర్చించడం అనేది జరుగుతుంది. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ పథకం తదితర అంశాలపై కూడా ఈ సదస్సులో సీఎం దృష్టి సారించనున్నట్టు మనకు సమాచారం అనేది ఉంది. ఆఫ్టర్ సీఎం సమావేశం తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అన్న విషయాలను మీకు Antharnetra వెంటనే అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు మొదటగా మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.